సుడురోల్లా పెద్ద మనిషి కండ్లల్లా మురుగునీళ్ళల్లా వడ్డా అన్న రంది కూడా లేదు. ఎవరన్నా నచ్చి కాపాడాలే అన్న ఆరాటం లేదు, ఏమన్నా అయితదన్న బెరుకు లేదు. తీర్వాటంగా థియేటర్లో కూసున్నట్టు కూసున్నాడు కాక. ఏమన్నా క్యాలు తప్పినోడు కావచ్చు అని అనుకునేరు, కాదట, మంచాయనే అట. మురికి నాలల పడి మూడొద్దుల సంధి అట్నే ఉంటుండట. అయినా గింత బెరుకు లేకుండా బిందాస్గా మోరి కిందనే వన్నాడు. తణుకు టౌన్లో పండ్లు అమ్ముతాడట ఈయనే. అయితే మొన్న సాయంత్రం ఒంటెలకు పోతానికి ఈ మోరు దగ్గరకు వచ్చిండట. ఆయంత బీపీ డౌన్ అయిపోయి మోర్ల పడ్డడట. నెత్తికి దెబ్బ తాకిందట. ఇక అట్నే నీళ్ళలో కొట్టుకపోయిండట. ఇక బ్రిడ్జి కిందున్న చెత్త దగ్గరకు వచ్చి ఆగిండట. మొదాలు మొత్తుకున్నాడట గాని ఎవ్వరికి నవల్లే. జనం చూసిండ్రట గాని పిసోడు కావచ్చు అని అనుకున్నారట. అరే ఎటు కదులుతలేడేందినే అని మూడో రోజు ఆడ మార్కెట్లున్నోళ్ళు ఆడున్న గీ ట్రాఫిక్ హోంగార్డు నాగేశ్వరరావుకి చెప్పిండ్రట. విషయమంతా తెలవంగానే తోటి హోంగార్డులను ఎంబడేసుకొని షిషి అని అనుకోకుండా గీ మోరి నీళ్లకు దిగి ఆయనను బయటకు తీసుకొచ్చిర్రు. మరి మూడొద్దుల సంధి కాల్వ కిందుంటే ఇంటోళ్ళు కూడా పట్టించుకోనట్టే ఉన్నారు. ఏడబోయిండు అని ఎతికినట్టు కూడా లేరు కదా. పోపో పాపం ఎద్వారాయనో ఏమో తిని అని ఇంత తినబెట్టి ఇంటికి తోలిండ్రట హోంగార్డులు.